సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి, జీవం గల యేసయ్య నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయి? ప్రాముఖ్యంగా ఈరోజు ఫాదర్స్ డే. లోకరీతంగా ప్రతి తండ్రికి హ్యాపీ ఫాదర్స్ డే. తండ్రిగా నేను కూడా ఒక తండ్రిగా మన జీవితాల్లో మన విలువ మన బిడ్డలకి, మన కుటుంబ సభ్యులకి తెలియకపోయినా, మన త్యాగము, మన కష్టాన్ని ఎవరు అర్థం చేసుకోకపోయినా జీవం కలిగిన దేవుడు అర్థం చేసుకునే దేవుడు ఉన్నారు. ఎవరైతే యవన బిడ్డలు ఈరోజు ఈ వాక్యం వింటున్నారో ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ తండ్రి పడే కష్టాన్ని, మీరు తండ్రి చేసే త్యాగాన్ని మనం గమనించాం, మనం గుర్తించాం. కానీ తండ్రి లేకపోతే కొండంత బలము లేనట్టే అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ ఫాదర్స్ డే రోజు, ఈరోజు ఈ ఫాదర్ యొక్క విలువ తెలుసుకోవాలి. అదేవిధంగా భూ సంబంధమైన తండ్రి విలువ, దానితో పాటు పరలోక సంబంధమైన తండ్రి విలువ, మన సృష్టికర్త అయిన తండ్రి మనం తెలుసుకోవాలి అని అంటే మన జీవితాల్లో పరిశుద్ధమైన ఆత్మ, పరిశుద్ధమైన ఆలోచన, పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. కాబట్టి ఇలాంటి హృదయం కలిగి ఉండాలని వారు సత్యాన్ని తెలుసుకున్నారు. మా ప్రియులు, మా ఆప్తులు కోట ఆశీర్వాదం గారు, హేమలత గారు వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకోవాలి అని చెప్పి వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ఈ కుటుంబం వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మిస్టర్ అండ్ మిస్సెస్ కోట ఆశీర్వాదం గారిని మరియు కోట హేమలత గారిని తీసుకొని వస్తున్నాం. తల్లిదండ్రులుగా 50 సంవత్సరాలు ఎన్ని కష్టాలు, ఎన్ని ఎడుదుడుగులు, ఎన్ని శ్రమలు వారి జీవితాల్లో ఉన్నా, ఎన్ని కన్నీరు కార్చే పరిస్థితుల్లో వచ్చినా 50 సంవత్సరాలు మీరు కాచి కాపాడారు. ఈ వైవాహిక రోజులో 50 సంవత్సరాలు వారు అనుకుంటే ఎంతైనా గొప్ప ఫంక్షన్ చేసుకుని ఏదైనా చేయొచ్చు. కానీ ప్రభువా, 50 సంవత్సరాలు తండ్రి మీ రక్షణ సువార్త అనేకులు వినపడాలి. వారు ఒక తల్లిదండ్రులుగా, భార్య భర్తలుగా ప్రభువా 50 సంవత్సరాలు ఏ విధంగా కలిసి ఉన్నారో కోట్లాది ప్రజలు తెలుసుకోవాలి. దేవుడి యందు జీవిస్తే ముయ్యబడ్డ ద్వారాలు తెరవబడతాయి. ఒకరిని ఒకరు ప్రోత్సహించుకునే విధంగా జీవించాలనే ఆత్మీయ సత్యాన్ని వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునుచల పరిచయం ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. వారికి ఇచ్చిన ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. కోట ఆశీర్వాదం అంకుల్ గారు వారు రిటైర్ అయ్యారు. కోట హేమలత ఆంటీ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అదేవిధంగా వారి పెద్ద కుమార్తె ప్రవ్వా కోట జీవన జ్యోతి ఒక విఆర్ఓగా పనిచేస్తుంది. అల్లుడు జ్యోతిబాబు గారి ప్రవ్వా జీవన్ జ్యోతి గారికి ఉన్న పొలిటికల్ ప్రెషర్ నుంచి విడుదల కొరకే. మరొక కుమార్తె కోట వేదమణి గారు ఒక టీచర్ లాగా పనిచేస్తున్నారు తండ్రి, తన వివాహం కొరకే, రక్షణ కొరకే. అదేవిధంగా చిన్న కుమార్తె కోట కనక సమాధానం గారు ప్రవ్వా తను ఒక బ్యాంకర్గా పనిచేస్తుంది. అల్లుడు ప్రవ్వా అశోక్ కుమార్ ఆ బిడ్డ కుటుంబం కొరకే, తనకున్న చిన్న కుమార్తె కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. తన కుటుంబం అంతా రక్షణ కొరకే.
తన బ్యాంకులో ఉన్న ప్రెషర్ నుంచి విడుదల కొరకై, అదేవిధంగా కుమారుడు కోట రారాజు గారు ప్రభా, ఆ చిన్న కుమారుడు లోతైన రక్షణ కొరకే, బాప్తిజం కొరకే, ఉద్యోగం, వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం అంతటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం తండ్రి. ఈ కుటుంబం ప్రభా పరుచూరు రోడ్ చిలకలూరుపేట వాస్తవ్యులు, ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి, ఇదిగో తలుపు నీ ఎదుట తీసించి ఉన్నాను, దానిని ఎవ్వడు వెయ్యనేరడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం ప్రభా ఆజ్ఞ, ఒకనినొకడు పురికొల్పవలెనను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం సూక్తి, మన స్వభావాలలో అవినీతి లేకపోతే నరకంలోని అన్ని దయ్యాలు మరియు భూమిపై ఉన్న శోధకులు మనకు ఎటువంటి హాని చేయలేరు. All the devils in the hell and the tempters on earth could do us no injury if there was no corruption in our own natures. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఒకరిని ఒకరు ప్రోత్సహించుకునే వారు వలె ఉండి ఏ ద్వారాలు మూయబడ్డవి అవి యేసునామమున తెరవబడునుగాక. మూయబడ్డ ద్వారాలు తెరవబడులాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మరొకసారి ఈ కుటుంబాన్ని, కోట ఆశీర్వాదం అంకుల్ గారిని, కోట హేమలత ఆంటీ గారికి హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ శుభాకాంక్షలు ప్రభు యేసు అనుచరుల తరఫు నుంచి తెలుపుతూ ఈ కుటుంబాన్ని, వాక్యం వింటున్న బిడ్డలను, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలను నిండుగా మెండుగా దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మన జీవితాల్లో గమనించాలి, we are the spiritual heads, men are the spiritual heads. దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన ఒక గొప్ప అధికారం, ఆధిపత్యం లేకపోతే ఒక ఆధిక్యత, దేవుడిచ్చిన ఒక ఆధిక్యత ఏంటిదనగా we are the spiritual leaders of the family. Joseph took the leadership and he was with Mary. ఎంత అవమానాలు వచ్చినా, తన జీవితంలో ఏ విధంగా వచ్చినా I will stand with her అనే విధంగా యోసేపు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో మీరు గమనించండి, Joseph knows the word, Adam knows the word, but there is a difference. Joseph was with Mary, Adam was not with Eve when she was being tempted. ఎప్పుడైతే అవ్వ శోధింపబడుతుందో ఆదాం గారు అక్కడ లేరు. ఎందుకనగా అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము అవ్వని శోధించాడు. ఈరోజు నీ నా జీవితాలు గమనించాలి, సంఘానికి స్త్రీల కంటే ఎక్కువగా పురుషులు రావాలి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎందుకనగా ఒక సర్వే చేసిన పరంగా ఎప్పుడైతే పురుషులు, అది తండ్రైనా కుమారుడైనా భర్త అయినా కలిసి కలిసి కుటుంబానికి వస్తే 74% మంది కుటుంబాలలో బిడ్డలు రక్షింపబడ్డారని, కుటుంబం ఆధ్యాత్మికంగా బలపడిందండి. ఎప్పుడైతే కుటుంబంలో ఉన్న పురుషులు ఆధిపత్యం తీసుకొని, ఆధిక్యత తీసుకొని, మనం ఈరోజు చర్చికి వెళ్ళాలి, ఈరోజు మనం వాక్యం వినాలి, విన్న వాక్యానికి అనుగుణంగా మనం జీవించాలి, మనం డైనింగ్ టేబుల్ దగ్గర డిస్కస్ చేయాలి, ఏమి వాక్యాన్ని మనం నేర్చుకున్నామన్నది డిస్కస్ చేసి, ఎప్పుడైతే కుటుంబ ప్రార్థనలో కానీ కుటుంబ పరంగా కానీ ఎప్పుడైతే పురుషులు ఆ లీడర్షిప్ తీసుకుంటారో 74% of the families are spiritually strong in this world అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
ఈరోజు పురుషులుగా ఏ పర్సంటేజ్లో మనం ఉన్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. The first point, we should take the leadership అనేది మనం గ్రహించాలి. రెండోది మనం గ్రహిస్తే we should have the love, the quality of love in our life. ప్రేమ అనేది మన జీవితాల్లో మనం ఉండాలి. మనం బయటకి కనపడటానికి గంభీరంగా కనపడవచ్చు, మనం బయటకు కనపడడానికి మనం మొరటగా కనపడవచ్చు, చాలా రఫ్గా మనం కనపడవచ్చు, మన మాటలు చాలా దుడుసుగా మాటలు మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ నేను గ్రహించింది, ఈ ప్రపంచంలో స్త్రీ కంటే ఎక్కువగా ప్రేమ కలిగిన హృదయం ఎవరికైనా ఉందంటే అది పురుషులకి. Because మన జీవితాల్లో మనం ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేంత వరకు మనం ప్రేమిస్తాం, ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేంత వరకు కూడా ప్రేమిస్తాం. ఇక్కడ ఎవరినైనా క్వశ్చన్ అడిగితే మనం లాస్ట్ కన్నీరు గార్చింది ఎప్పుడో చెప్పాలి అని అంటే ఒక ఫ్యూ డేస్ బ్యాక్, ఒక ఫ్యూ వీక్ బ్యాక్ అనేది మన జీవితాల్లో ఉంటుండొచ్చు. మన జీవితాలు ఆలోచించాలి, గంభీరంగా కనపడొస్తుండొచ్చు, కానీ we have a very soft heart. అది మనం గ్రహించాలి. ఎప్పుడు కూడా గంభీరంగా కనపడాలి, మనం ఒక స్ట్రాంగ్ పీపుల్ లాగా కనపడే దానికంటే we should be shown as a loving people. మనం ఒక ప్రేమ కలిగిన హృదయం కలిగిన వారి వలె మనం జీవించాలి. మనలో ఉన్న ఒక లోపం ఏంటిదని అంటే men are not expressive, men are not at all expressive. మనము ప్రేమ ఉన్నా, మన జీవితాల్లో ఏదైనా సంతోషం ఉన్నా, ఏదున్నా కూడా we don't express. The biggest problem is we always expect. మనం ఎక్స్పెక్ట్ చేస్తుంటాం కానీ we never express our love, our what you call feelings to anybody, our emotions to anybody. మన హృదయంలో ఉన్న బాధ భార్యకి చెప్పము, తల్లిదండ్రులకు చెప్పము, తోబుట్టులకు చెప్పము, మనం చెప్తే స్నేహితులకు చెప్తామేమో కానీ వాడు ఓదార్చాడా ఓదార్చకపోయినా మన జీవితంలో ఒక బలంగా ఉండడానికే మనం ప్రయత్నిస్తుంటాం. కానీ we should always be expressive in our life అనేది మన జీవితాల్లో గమనించాలి. ఎందుకు నేను లవ్ అనే మాట అంటున్నానంటే, love is not selfish, selfless love మన జీవితాల్లో ఉండాలి. మరియమ్మ గారిని ఏ విధంగా యోసేపు అనే వ్యక్తి తన ప్రేమని బహిర్గతంగా చూపెట్టాడు అని అంటే, అక్కడ తన జీవితాల్లో నింద అవమానం కలిగే పరిస్థితులు వచ్చి అతను మరియమ్మతోని ఉంటే తను చేస్తున్న వృత్తిలో వ్యాపారం రాకపోవచ్చు, తన సమాజంలో ఎవరు ఆహ్వానించే పరిస్థితులు తన జీవితంలో ఉండకపోవచ్చు. ఇలాంటి పరిస్థితులు అన్నీ ఉన్నప్పటికీ కూడా యోసేపు గారు చేసిన పని, he stood for his love అనేది గమనించారు. ఆయన తను ప్రేమించిన స్త్రీ కొరకు తను తోని నిలబడ్డాడు. లోక రక్షకుడి లోకంలోకి వచ్చే అంతవరకు he was there with Mary అనేది మనం గ్రహించాం. మన జీవితాలు గమనిస్తే లోకరక్షకుడిని ఈరోజు మనం ఏ యేసయ్య గురించి మనం మాట్లాడుతున్నామో, ఏ పాపాల గురించి మనం మాట్లాడుతున్నామో, ఈ లోకరక్షకుడిని మొట్టమొదటిగా ఒక స్త్రీ తర్వాత చూసింది ఎవరనంటే ఒక పురుషుడు. ఒక పురుషుడు. అది ఎవరు అనగా యోసేపు గారు. యోసేపు గారు ఎవరు అనగా ఆయన నీతిమంతుడు అనేది మన జీవితాల్లో గమనించాలి. We should have the quality of leadership, we should have the quality of love అనేది మన జీవితాల్లో గ్రహించాలి. లవ్ అనగానే మనకున్న ఆలోచన ఏంటిదంటే మన మెటీరియల్ థింగ్స్, నేను కష్టపడుతున్నాను, వారికి అవసరతలు నేను తీరుస్తాను, లేకపోతే వారికి కావాల్సింది నేను కొనిస్తాను అనేది మనం ఉంటాం. కానీ love is express, love is an expression. మన జీవితాల్లో ప్రేమని మనం చూపెట్టాలి. ప్రేమ అనేది మనం మాటలతో పాటు క్రియలతో మనం ఆ ప్రేమని చూపెడుతూ ఉంటేనే అవతల వారికి అర్థమవుతుంది అనేది గ్రహించాలి. మరియమ్మ గారి జీవితంలో మీరు గ్రహించండి, యోసేపు గారు మరియమ్మ గారిని ప్రేమించే విధానాన్ని తన తోడు నిలబడి ఆయన చూపెట్టారు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నవారు ఆ ప్రేమ మన జీవితాల్లో ఉన్నది, మన జీవితాల్లో దేవుడిచ్చిన వారు భార్య అయినా, తల్లిదండ్రులైనా, తోబుట్టులైనా, ఎవరికైనా మనం ఆ ప్రేమను మనం చూపెడుతున్నాము అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. ఆ ప్రేమ మన జీవితాల్లో చూపెట్టి ఆ ఎక్స్ప్రెషన్ మన జీవితాల్లో చూపెట్టాలి అని అంటే ముందుగా మనం దేవుణ్ణి ప్రేమించాలి అనేది ఆలోచించాలి. యోసేపు గారు దేవుణ్ణి ప్రేమించారు. యోసేపు గారు దేవుణ్ణి ప్రేమించారు కాబట్టే తన జీవితంలో ఉన్న కుటుంబాన్ని యోసేపు గారు ప్రేమించారు. Joseph loved God and Joseph loved his family whom God has given him అనేది మనం గమనించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మనం ఆలోచించాలి, ఎంతగా దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం, ఎంతగా దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం, ఎంతగా దేవుణ్ణి మనం ఆరాధిస్తూ, ఎంతగా దేవుని వాక్యానికి మనం విధేయులుగా మనం జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. వాక్యం వింటున్నాం, వాక్యం వింటున్నాం, దేవుని స్తోత్రం. వాక్యానికి విని ఇక్కడ అటెండెన్స్ ఇస్తున్నాం, దేవునికి స్తోత్రం. ప్రతి ప్రోగ్రాంలో మనం పాల్గొంటున్నాం, దేవునికి స్తోత్రం. కానీ వాక్యానికి అనుగుణంగా దేవుణ్ణి ఎంత గొప్పగా మనం ప్రేమిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది అనేది ఆలోచించాలి. దేవుణ్ణి ప్రేమించిన వారు తన జీవితంలో దేవుడు ఇచ్చిన వారిని తప్పనిసరిగా ప్రేమిస్తారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ సిచ్యువేషన్. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారిని మనం ప్రేమిస్తాము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మీరు యోసేపు గారి జీవితం క్రిస్మస్లో మనం అనేక స్కిట్స్ చేసాం, అనేక మంది మనం చేస్తూ వచ్చాం, అనేక వాక్యాలు మనం వింటూ వచ్చాం. యోసేపు గారిని మనం గమనిస్తే he was there with Mary అనేది మన జీవితాల్లో, he showed the love towards Mary by standing with her అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు మనం ఏ విధంగా మన కుటుంబాన్ని ప్రేమిస్తున్నాం? యోసేపు గారు అనుకుంటే వదిలేయచ్చు, యోసేపు గారు అనుకుంటే ఇంకొకరి వైపు చూడొచ్చు. కానీ యోసేపు గారు ఎటూ చూడలేదు. యోసేపు గారు ఎటూ చూడలేదు. యోసేపు గారు దేవుడిచ్చిన స్త్రీనే చూశారు. యోసేపు గారు ఈ దేవుడిచ్చిన స్త్రీ ఏ విధంగా పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా గర్భం ధరించిందో తనతోనే ఉన్నారు. ఎన్ని శ్రమలు వచ్చినా సత్రంలో చోటు దొరకనందున అక్కడ పశువుల పాకలో కూడా యోసేపు గారు మరియమ్మతో ఉన్నారు అనేది మనం గమనించాం. Irrespective of any situation, He loved Mary and he was with Mary అనేది మన జీవితాల్లో గమనించాలి. పురుషులుగా మన జీవితాల్లో శ్రమలు వస్తాయి, పురుషులుగా మన జీవితాల్లో కష్టాలు వస్తాయి. మనం ఒక తండ్రి పాత్ర పోషిస్తున్న, ఒక తోబుట్టుల పాత్ర పోషిస్తున్న, ఒక భర్త పాత్ర మనం పోషిస్తున్న, ఎలాంటి పాత్ర పోషిస్తున్నా మన జీవితాల్లో శ్రమలు అనేవి తప్పనిసరిగా మన జీవితాల్లో వస్తాయి. కానీ మీరు గమనించవలసింది, ఈ శ్రమలలో, ఈ కష్టాలలో, ఈ ఏ పాత్రలో మనం ఉన్నప్పుడు, ఎలాంటి పరిస్థితులు ఉన్నా జీవం కలిగిన దేవుడు మన తోడు ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. యోసేపు గారి జీవితంలో దేవుడు ఆయన తోడు ఉన్నారు అనేది గమనించాలి. ఎందుకనగా ఆయన నీతిమంతుడు అనేది మనం జీవితాల్లో గమనించాలి. ఈ రోజుల్లో ప్రేమ ప్రేమ గుడ్డిది, ప్రేమ గుడ్డిది అని చాలామంది అంటుంటారు. కొన్ని సందర్భాల్లో ప్రేమ గుడ్డిదే, కానీ గుడ్డిది లోకంలో ఏదైనా ఉంది అని అంటే అది శ్రమ, అది కష్టము, అది బాధ. ఎందుకనంటే అది ఏ భేదము చూడదు. శ్రమ ఎవరిని చూడదు. నీకు ఎంత చదువు ఉంది, నీకు ఎంత ఆస్తి ఉంది, నువ్వు ఎంత అందగాడివి, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, నీకు ఎంత బిల్డింగ్లు ఉన్నాయని చెప్పి శ్రమ చూడదు. నీ జీవితంలో ఏది చూడకుండా అది నీ ఇంటికి వస్తుంది అనేది గమనించాలి. యోసేపు గారి జీవితంలో కూడా ఆ శ్రమ లాంటి పరిస్థితులు వచ్చాయి, కానీ ఆ శ్రమలో వారి తోడు ఉన్నది జీవం కలిగిన దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి నేను చెప్పే మాట, we should be express, we should be loving. మన జీవితాల్లో కన్నీరు వచ్చినప్పుడు, కన్నీరు కార్చే పరిస్థితులు వచ్చినప్పుడు మీరు మోకరించండి, దేవుడి యందు ప్రార్థించండి. మనం ఏడుస్తే మన కుటుంబం బలహీనపడుతుంది, భార్య బలహీనపడుతుంది అనే పరిస్థితులు ఉంటే you kneel down and pray. కన్నీటి ప్రార్థన దేవుడి యందు చేయండి. మీరు ఏడుస్తే ఎవరేమనుకుంటారో అనేది ఎప్పుడు కూడా ఆలోచించండి. You kneel down and pray. నేను ఈ చర్చిలో మోకరించి ప్రార్థించడం నేను ఈ చర్చిలో నేర్చుకున్నాను. నా బట్టలు పాడవుతాయి, నేను మోకరిస్తే ఎవరేమనుకుంటారని నేను ఎప్పుడు ఆలోచించలేదు. మొదట్లో అనిపించేది, అయ్యో నేను మోకరిస్తే ఎవరేమనుకుంటారు, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఇక్కడ ఉన్న సంఘస్థులేమో ఓ భక్తిపరుడు వచ్చాడే అని. నేను ఈ రోజు కూడా నేను సిటీలో సండేస్ నేను సిటీలో ఉన్నప్పుడు నేను అక్కడ కూర్చొని నేను మోకరించి ప్రార్థన చేస్తాను చివరిలోకి వెళ్ళేటప్పుడు. నేను చెప్పే మాట, ఎప్పుడైతే పురుషులు మోకరించి దేవుని వాక్యాన్ని తెలుసుకొని ప్రార్థన చేస్తాం ప్రారంభిస్తాడో, నీ శ్రమలని జయించే శక్తిని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. దేవుడు ఆ కార్యం చేసే దేవుడు అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. కాబట్టి యోసేపు గారి జీవితంలో ఉన్న లక్షణం, he was the leader, he had love in his life అనేది గమనించాలి. మూడోది మనం గమనిస్తే, we should have always a loyal effort. మన కుటుంబ పరంగా ఒక బలమైన, ఒక నిజాయితీ కలిగిన శ్రమ మన జీవితాల్లో మనం పెట్టాలి, కష్టపడాలి మన జీవితాల్లో అనేది మనం గ్రహించాలి. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే యోసేపు గారు ఎంతో కష్టపడ్డారు. యోసేపు గారు ఎంతో కష్టపడ్డారు. మరియమ్మ గర్భంతో నుండి తనని ప్రయాణంలో తీసుకెళ్ళాలి, తన తోడున్నారు. తర్వాత ఐగుప్తుకు వెళ్ళాలి, తన తోడున్నారు. తర్వాత మళ్ళీ తిరిగి బెత్లెహేంకి రావాలి, మళ్ళీ తన తోడున్నారు. అక్కడ జ్ఞానులు వచ్చారు, మళ్ళీ తన తోడున్నారు. అన్ని విషయాలలో మీరు గమనిస్తే యోసేపు గారు ఎక్కడ కూడా కష్టపడడానికి వెనకాడలేదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి, మనం ఎంత కష్టపడుతున్నాం. ఆదాం గారు సృష్టింపబడ్డారు. ఆదాం గారు సృష్టింపబడింది ఏదెను తోటని ఎంజాయ్ చేయడానికి కాదు. ఆదాం గారు సృష్టింపబడింది దేవుడు ఆయనకు ఒక పనప్ప చెప్పారు. దేవుడు ఆయనకు ఒక పనప్ప చెప్పింది, ఈ ఏదెను తోటనంతా సేద్యపరచాలి అనే విధంగా ఒక పని అప్పచెప్పారు. He put his loyal effort. ఆయన మూడోది మనం గమనిస్తే ఎంతో కష్టపడే విధంగా నిజాయితీగా ఆయన అక్కడ కష్టపడ్డట్టు మన జీవితాల్లో మనం గమనించాలి. యోసేపు గారు కూడా ఎంతో నిజాయితీగా ఆయన కష్టపడ్డారు అక్కడ అనేది మనం గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో ఎంతమంది మన జీవితాల్లో కష్టపడుతున్నాము అనేది గమనించాలి. ఉద్యోగం పురుషుడి యొక్క లక్షణం అని మనము ఒక సామెత మనకు తెలుసు. ఉద్యోగం పురుషుడి యొక్క లక్షణం. మనం కష్టపడుతున్నాం, ఉద్యోగాల్లో కష్టపడుతున్నాం, మన జీవితంలో సంపాదనలో కష్టపడుతున్నాం. కానీ విశ్వాస జీవితంలో మనం ఎంత కష్టపడుతున్నాం, మన కుటుంబాన్ని కట్టడంలో ఎంత కష్టపడుతున్నాం. పెద్దవారు ఉన్నారు, మీ పెద్దవారు జీవితాలు ఎప్పుడైతే బిడ్డలు మాట వినరో, ఎప్పుడైతే బిడ్డలు ఎదురిస్తుంటారో, ఎప్పుడైతే బిడ్డలు మన జీవితాల్లో మనకి వ్యతిరేకంగా జీవిస్తుంటారో, పురుషులుగా అది తండ్రి అయినా తోబుట్టులైనా ఒక భర్త పాత్రలో ఉన్న ఎవరైనా మన కుటుంబ సభ్యులు మనం వదిలేస్తుంటాం. నో, మనం ఎప్పుడూ ఆ తప్పు చేయకూడదు, ఎప్పుడూ ఆ తప్పు చేయకూడదు. పురుషులుగా నేను చెప్పే మాట, మన జీవితాలు ఎప్పుడైతే వ్యతిరేకత అనేది మన కుటుంబంలో వస్తుందో ఒక నిజాయితీ కలిగిన కష్టపడే గుణంతో మనం ప్రార్థించాలి. ఈ ప్రయాణంలో యోసేపు గారు విశ్వాస జీవిత ప్రయాణంలో గమనించండి, ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన ప్రతి శ్రమలో విజయాన్నే పొందుకున్నాడు. కానీ ఎక్కడ కూడా ఆయన కృంగిపోయే పరిస్థితులు, నిరాశపడిపోయే పరిస్థితులు, ఓటమి కలిగిన పరిస్థితులు ఆయన జీవితాల్లో రాలేదు. ఎందుకనగా ఆయన ఒక లాయల్ ఎఫర్ట్లో లీడర్షిప్ తీసుకున్నాడు, ప్రేమించాడు, నిజమైన నిజాయితీగా ఆయన కష్టపడి ఆయన జీవించాడు. కాబట్టే ఆయన జీవితంలో లోక రక్షకుడికి తండ్రిగా పిలువబడే ఒక గొప్ప అవకాశాన్ని ఆయన జీవితంలో పొందుకున్నాడు. ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నవారు నిజాయితీగా దేవుని వాక్యంలో ఎదగాలి, నిజాయితీగా బ్రదర్ నేను ప్రార్థన చేస్తున్నాను, నిజాయితీగా నా విశ్వాస జీవితంలో నేను కష్టపడుతున్నాను, నిజాయితీగా నా కుటుంబాన్ని నేను కట్టుకోవడానికి లాయల్గా I'm putting my effort, లాయల్గా I'm putting my effort to build my house, లాయల్గా I'm putting my effort to change my children's life. నా కుమారుడు కూతురు జీవితం లోకరీత్యమైన జీవితాన్ని నుంచి వారు బయటకు రావాలని నేను కష్టపడుతున్నాను అని చెప్పేవారు ఎంతమంది. మేము టీవీలో వస్తాం, బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి అనేక మంది మాకు చెప్పే మాట, బ్రదర్ నా కుమారుడు మాట వినట్లేదు, నా కూతురు మాట వినట్లేదు, నా కుటుంబంలో నా భార్య మాట వినట్లేదు బ్రదర్, నా తోబుట్టులు నాకు వ్యతిరేకంగా అయిపోయారు బ్రదర్ అని మేము వింటుంటాం. ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితులు వస్తే మనం ఇంకొక ఆల్టర్నేటివ్ తీసుకొని ఉంటాం దానికి జవాబు కోసం. కానీ the only alternative and the only solution for every problem in our life is Jesus Christ అనేది మన జీవితాల్లో గమనించాలి. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడిన యేసు వైపు మీరు చూడండి, ఒక లాయల్ ఎఫర్ట్ మీరు పెట్టండి, దేవుడు తప్పనిసరిగా మీ ప్రార్థనలు ఆశీర్వదించే దేవుడు మన దేవుడు సజీవుడై ఉన్నాడు అనేది గ్రహించాలి. యోబు గారి జీవితంలో ఆయన చేసిన ప్రార్థన, యోబు గారు చేసిన ప్రార్థన, యోబు గారు చేసిన విజ్ఞాపన మీ జీవితాల్లో గ్రహిస్తే దేవుడు ఆయన జీవితంలో రెండింతలుగా ఆశీర్వదించాడు. యోసేపు గారు పాత నిబంధనలో గమనిస్తే దేవుడు యోసేపు తోడు ఉండెను అనే మాట అక్కడ రాయబడింది. ఆయన ఎంత నిజాయితీగా కష్టపడి, he put his loyal effort, God blessed him to the position of prime minister అనేది గమనించాను. సో ప్రతి పురుషుడికి ఉండవలసిన మూడు లక్షణాలు: we should have the leadership qualities, we should have the quality of love, we should put loyal effort in our life. ఈ మూడు ఎల్లులు మీరు గుర్తుపెట్టుకోండి. యోసేపు గారు మీరు ధ్యానించండి. 3-4 వచనాలు తప్ప ఎక్కువగా యోసేపు గారి గురించి రాయబడలేదు. కానీ యోసేపు గారి చరిత్ర దేవుడు రాకడ పర్యంతం వరకు ఈ భూమిలో యేసు ప్రభు వారి తండ్రి ఎవరు అని అంటే భూ సంబంధ పరంగా అది యోసేపు గారు. నీలో నాలో ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. When you know the word, ఇది గుర్తుపెట్టుకోండి, when you know the word, God knows your needs. నువ్వు దేవుడి వాక్యాన్ని తెలుసుకో, దేవుడికి అవసరతలు నీకు తెలుసు. నీ జీవితంలో సమస్తాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడు సజీవుడై ఉన్నాడు. నువ్వు నిజాయితీగా లాయల్గా నువ్వు ఎఫర్ట్ పెట్టి చూడండి, మీ జీవితాల్లో తప్పనిసరిగా మీ ప్రార్థనను ఆలకించే దేవుడు ఉన్నారు. సింహాల బోనెలో దానియేలు గారు చేసిన ప్రార్థనని దేవుడు ఆలకించారు. సింహాల నోర్లు మూయించిన దేవుడు మీ జీవితాల్లో ఉన్న కష్టాలను కూడా నోర్లు మూయించగలిగిన దేవుడు ఉన్నారు. మనుషులు నోర్లెత్తి మాట్లాడారు యోబు గారి. సొంత స్నేహితులు ఆదరించి ఓదార్చవలసిన సొంత స్నేహితులు అక్కడ యోబు గారి వైపై వేలు ఎత్తి చూపెట్టారు, కుమారులపై వేలు ఎత్తి చూపెట్టారు, తన జీవితంపై తన సాక్ష్యంపై వేలు ఎత్తి చూపెట్టారు. కానీ దానికి సమాధానము దేవుడిచ్చారు. మీ ముగ్గురు స్నేహితులు క్షమింపబడాలి అని అంటే యోబు అనే వ్యక్తి ప్రార్థన చేయాలి. మీరు ఎవరిపై అయితే వేలు చూపెట్టారు, ఎవరిపై అయితే మీరు నిందలు వేశారు, ఎవరినైతే మీరు అవమానించారు, ఎవరినైతే మీరు పాపి అన్నారు, ఏ స్నేహితుడినైతే మీరు నిందించి అవమానించారు, ఆ స్నేహితుడు ఈరోజు మీ ముగ్గురు కొరకు ప్రార్థిస్తేనే నేను మిమ్మల్ని క్షమిస్తానని దేవుడు అన్నమాట. ఆ స్నేహితుడు నిజాయితీగా ప్రార్థన చేశాడు. ఆ ముగ్గురు స్నేహితుల్ని దేవుడు క్షమించి యోబు అనే వ్యక్తిని రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ఇక్కడ ఉన్న వారిని నా జీవితాల్లో గమనించాను. You know the word, take the leadership in your family. భర్త అనే ఈగోతోను కాదు, భార్య, భర్త, తండ్రి, తోబుట్టు అనే ఈగోతోను కాదు. We are men, we should be righteous. We are the spiritual leaders of the house. మనం ఆధ్యాత్మికంగా కుటుంబంలో ఒక నాయకత్వాన్ని తీసుకోండి. కుటుంబంలో ఏ పరిస్థితులున్నా దేవుడు అనుగ్రహించిన వారిని ప్రేమించండి. నిజాయితీ కలిగిన ఒక లాయల్ ఎఫర్ట్ మీ కుటుంబంని ఆధ్యాత్మికంగా కట్టడంలో మీరు పెట్టండి. ఈరోజు మీ ఇంట్లో ఉన్న స్త్రీలు, మీ ఇంట్లో ఉన్న తోబుట్టులు, మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల కంటే ముందు మీరు మోకరించి ప్రార్థన కొరకు మీరు జీవించండి. దేవుడు మీ జీవితాలు అద్భుతాలు చేయకపోతాడు.
దేవుడు తప్పనిసరిగా మీ జీవితాల్లో కార్యాలు చేసే దేవుడు ఉన్నారు అనేది గమనించాలి. కాబట్టి ఒక లాయల్ ఎఫర్ట్ మన సాక్ష్యం కొరకు మనం పెడదాం. ఒక లాయల్ ఎఫర్ట్ మన స్పిరిచువాలిటీలో పెరగడానికి మనం పెడదాం. ఒక లాయల్ ఎఫర్ట్ మన జీవితాల్లో దేవుడి వాక్యాన్ని తెలుసుకొని ఒక అన్కాంప్రమైజ్డ్ ఒబీడియన్స్లో మనం ఉండడానికి పెడదాం. దేవుడు ఏ విధంగా యోసేపు గారి చరిత్రలో నిలబడేటట్టు చేశారు, దేవుడు ఆ విధంగా మీ జీవితాలను కూడా చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున పురుషులుగా ఇన్ని రోజులు ఈగోలో బతికామేమో, పురుషులుగా మన జీవితంలో వాక్యాన్ని నిర్లక్ష్యం చేసామేమో, పురుషులుగా మన జీవితంలో మనం లెక్క పెట్టుకోలేదేమో. కానీ నా జీవితంలో దేవుడు ఒక పురుషుడుగా నేను ముందు అడుగు తీసుకొని ప్రార్థించి నా జీవితంలో దేవుడు చేసిన ఆ అద్భుతము మీ జీవితాల్లో కూడా చేస్తారు. ఆ కార్యం జరగాలంటే మన హృదయాన్ని దేవుడికి మనం అప్పచెప్పాలి. అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈ వాక్యాన్ని చెప్పే గొప్ప అవకాశాన్ని అనుగ్రహించినందుకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఇన్ని సంవత్సరాలుగా సంఘానికి వస్తున్నాం, ఒక ఆచారంగా వస్తున్నాం, వాక్యం వింటున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ ప్రభువా, ఏ వాక్యమైతే మా జీవితాలను మార్చగలిగిందో, ఏ వాక్యమైతే మా కన్నీరుని తుడవగలిగిందో, ఏ వాక్యమైతే మా జీవితాల్లో ఆదరణ కలిగించగలిగిందో, ఏ వాక్యమైతే మమ్మల్ని బలపరచగలిగిందో ప్రభువా, పురుషులుగా వాక్యాన్ని మేము నిర్లక్ష్యం చేశాము తండ్రి, మమ్మల్ని క్షమించండి. యోసేపు గారి జీవితంలో రెండు మార్గాలు ఉన్నాయి. మరియమ్మ గారిని వదిలేయాలి, లేకపోతే ప్రభువా తను రాళ్లతో కొట్టబడే పరిస్థితులు రావాలి. వాక్యం ద్వారా మీరు మాట్లాడారు ప్రభువా. యోసేపు గారు మరియమ్మతోనున్నారు, నాయకత్వం తీసుకున్నారు ప్రభువా. He was the man who took the leadership and led Mary ప్రభువా. తన తోడుండి నడిపించాడు ప్రభువా. ఈరోజు మా జీవితాల్లో, మా కుటుంబంలో ప్రభువా, ఆ ఆధ్యాత్మికంగా నాయకత్వాన్ని తీసుకొని ఆత్మీయ అనుభవం ఇక్కడ ఉన్న ప్రతి పురుషుడికి అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మా ప్రేమ అనగానే ఇంట్లో వస్తువులు, ఇంట్లో బాధ్యతలను అనుకుంటున్నాం. కానీ ప్రేమ అనేది ప్రభువా, మా శ్రమలలో, మా కష్టాలలో ప్రభువా మేము ప్రేమించిన వారు తోడుండాలి. మా శ్రమలలో, మా కష్టాలలో నా దేవుడు ఉన్నాడు అనే ధైర్యంతో మేము జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి ప్రభువా. Love is not expectation, love is expressing ప్రభువా. ఆ ఆత్మీయ జ్ఞానంలోకి మమ్మల్ని నడిపించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఎప్పుడైతే మీ వాక్యాన్ని మేము తెలుసుకుంటామో, మా అవసరతలు మీరు ఎరిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ జ్ఞానంలోకి నడిపించండి. ఈరోజు మేము దేని కొరకైతే ప్రయాసపడుతున్నామో నిజాయితీ ఉందా? దేని కొరకైతే కష్టపడుతున్నామో అది నిజాయితీ ఉందా? ఏ పని మేము చేస్తున్నా ఒక లాయల్ ఎఫర్ట్తో మేము చేస్తున్నామా ప్రభువా? ప్రాముఖ్యంగా మా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడంలో, ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని కట్టుకోవడంలో ప్రభువా, పాత నిబంధనలు ఉన్న యోసేపు ఎన్ని శ్రమలు వచ్చాయి, ఎన్ని శ్రమలు వచ్చాయి. కుటుంబ పరంగా శ్రమలు వచ్చాయి, తోబుట్టుల పరంగా శ్రమలు వచ్చాయి, తనపై లేనిపోని నిందలు పడ్డా నిజాయితీగా కష్టపడ్డాడు ప్రభా. He did a loyal effort. ప్రధానమంత్రిగా ఆశీర్వదింపబడ్డాడు. ఈరోజు ఇక్కడ ఉన్నవారు ప్రభా, ఇది విని వదిలేసే వారంగా ఉండకుండా ఇది హృదయాలని తాకే వాక్యంగా, హృదయాలని మార్చే వాక్యంగా ఉండులాగున మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము వేడుకుంటూ, తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు, మా కన్నీరుని తుడవగలిగిన యేసుక్రీస్తు, మా హృదయాలను మార్చగలిగిన యేసుక్రీస్తు, మా మనస్తత్వాలను మార్చగలిగిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు, in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.